హలో పిల్లలు, welcome back to my channel. ఈరోజు స్టోరీ ఏంటంటే పిరికి దుప్పి. అది దట్టమైన పచ్చని అడవి. ఒక దుప్పి దాని పిల్ల దుప్పితో పాటు గడ్డి మేస్తూ అడవంతా తిరుగుతోంది. అడవిలో పరిసరాలు చాలా నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉన్నాయి. హఠాత్తుగా ఆ దుప్పలకు వేట కుక్కలు మొరుగుతున్న శబ్దం వినిపించింది. ఆ శబ్దం దూరం నుంచి వినిపిస్తున్న తల్లి దుప్పితో విపరీతమైన అలజడి ప్రారంభమైంది. వేట కుక్కలు ఎటు నుంచి వస్తున్నాయో, వాటి అరుపులు ఎక్కడి నుంచి వినిపిస్తున్నాయో అర్థం కాక అటు ఇటు చూస్తూ కలవరపడింది. తల్లిని చూసిన విషయం అర్థం కాని దుప్పి పిల్ల, అమ్మా, వేట కుక్కల కంటే పెద్దగా ఉన్నావు కదా, మరి వాటిని చూసి ఎందుకు భయపడుతున్నావు? నువ్వు వాటికంటే వేగంగా పరిగెత్తుతావు, నీ కొమ్ములు కూడా ఉన్నాయి, వాటితో ఆ వేట కుక్కలను తరిమి కొట్టచ్చు అని అంది. దుప్పి పిల్ల మాటలకు తల్లి అవును నిజమే అంటూ కుక్కల అరుపులు విన్న వెంటనే పారిపోవడం ప్రారంభించింది. తల్లి ప్రవర్తన అర్థం కాని దుప్పి పిల్ల కూడా తల్లి వెంటే పరిగెత్తింది. మీకు స్టోరీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.